ఇష్యూ కూడా అంటే వాళ్ళు నిన్న ఇమీడియట్ గా ఉన్నటువంటి పేర్లు కూడా మార్చేశారు కదా, అది బాగా ఇదైందా, వెక్సేషన్ వచ్చింది.
అది ఇప్పుడు కశ్మీర చేశారు కానీ ఇప్పుడు కాదు కదా, అది ఎప్పుడో జరిగిందే కదా.
ఉమ్. ఉమ్. ఆహా, ఇప్పుడు వీళ్ళు నిన్న మార్చేయడం మళ్ళీ.
ఎన్టీఆర్ ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా అనినే పేరు పెట్టాడు.
అవును అవును ఉమ్.
హెల్త్ యూనివర్సిటీకి ఆ పేరు మార్చడం అప్పుడే తప్పు చెప్పాను, ఎందుకంటే దాంట్లో రాజశేఖర రెడ్డి పాత్ర ఏం లేదు.
అదే అవును. ఉమ్.
ఎన్టీఆర్ పేరు ఆయన ఏం డాక్టర్ కాదు కదా అంటే అది భారతదేశ ఆంధ్రప్రదేశ్లో హెల్త్ యూనివర్సిటీ అక్కడ పెట్టాలని డిసైడ్ చేసింది ఎన్టీఆర్.
ఉమ్. ఉమ్. అవును
ఆయనే పెట్టినప్పుడు ఆయన పేరు ఉండడం తప్పు కాదు.
అవును. అ- అందులో ఎన్నో ఏళ్ళ నుంచి ఉంది కదా అది.
రాజశేఖర రెడ్డి డాక్టర్ గారు కాబట్టి అంటే అంతకంటే అమాయకత్వం లేదు.
ఉమ్.
సరే అదేమంటే ఆరోగ్యశ్రీ గేట్ చేశారు, అవన్నీ అహంకార రాజకీయం అవుతుంది కానీ అప్పుడు మనం తప్పు పట్టాం, అది కరెక్ట్ కాదు అన్నటువంటి.
పెట్టారు అదే. అవును అవును. ఉమ్, ఉమ్.
సరే అది ఇప్పుడు రాజకీయం అనుకోను నేను.
ఉమ్.
బేసిక్గా ఇప్పుడు జరిగిన ఎలా నేను అనుకోవడం సంక్షేమం ఎక్స్ట్రా ఇచ్చేస్తామంటాం, దాన్ని జనం నమ్మారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండోది హేట్రేట్ పాలిటిక్స్ జనానికి నచ్చల.
ఉమ్.
ఇంకోటి కమ్మా కాపు సామాజిక వర్గాల పోలరైజేషన్ బలంగా పనిచేసింది.
ఉమ్.
jagan రెడ్డి సామాజిక వర్గం డిజోన్ చేసుకుంది.
ఉమ్. అవును.
ఈ మూడు కూడా కీలక ఫ్యాక్టర్, ఎందుకంటే ప్రభావితమైన శక్తులు.
ఉమ్. ఉమ్.
అలాగే బీసీలు తన వైపు వస్తారనుకుంటే రాలా, బీసీల మీద చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాడు, వాళ్ళు రాలా, ఉన్నోళ్ళు పోయారు.
ఉమ్. అవును. అవును. ఉమ్.
బీసీలను నమ్ముకుని చేస్తే ఇప్పుడు ఐదు శాతం ఓట్లు నాకు తెలిసి రెడ్లయ్యే పోయినాయి,
ఉమ్. ఉమ్. అవును అవును.
రెడ్డి సామాజిక వర్గం ఓట్లు పోయినాయి.
కానీ చాలా రకాలుగా చాలా యాంగిల్స్ లో విశ్లేషించుకొని కోలుకోవాల్సిన అవసరం ఉందా, మేల్కోవాల్సిన అవసరం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు?
నాకు తెలిసి jagan మళ్ళీ సర్వైవ్ అవ్వడము అనేది ఓ రకంగా.